హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి అందరికీ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అయితే ఇంతకీ ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే ఫ్రెండ్స్, మా ఇంట్లో శివలింగం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో శివలింగం ఉండవచ్చునో ఉండకూడదో, ఉంటే ఎలా పూజలు చేయాలి, డైలీ అభిషేకాలు చేయాలి, మన వల్ల అవుతుందో అవ్వదో అని చెప్పేసి కొనలేదు. అయితే ఈ మహాశివరాత్రికి శివలింగం లేకుండా ఏం పూజ చేసుకుంటామని అనిపించి అప్పుడే ఒక ఐడియా వచ్చింది ఫ్రెండ్స్. పసుపు కొమ్ము తీసుకొని దాంతో ఇలా ట్రై చేశాను ఫ్రెండ్స్. కొంచెం కష్టమే, కష్టమైనా పర్లేదు ట్రై చేద్దాం అని చెప్పేసి ట్రై చేశాను ఫ్రెండ్స్. అయితే ఆఖరికి లుక్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇవాళ అదే శివలింగంతో మా ఇంట్లో పూజ చేసుకున్నాము. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చింది అని కామెంట్ చేయండి. ఇంతకీ పసుపు కొమ్ముతో ఇంట్లో శివలింగం పెట్టుకోవచ్చునో పెట్టుకోకూడదో నాకు తెలీదు ఫ్రెండ్స్. అయితే ఏదో ఇలా ట్రై చేశాను. ఉండవచ్చునో ఉండకూడదో కూడా కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.